యాదాద్రి జిల్లా మోత్కూరు బస్టాండులో దొంగతనాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బస్సుల్లో వెళ్లే ప్రయాణికులకు మోత్కూరు పోలీసులు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ అవగాహన సదస్సు కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ నరసింహ మాట్లాడారు.
యాదాద్రి జిల్లా మోతుకూరు బస్టాండ్లో దొంగతనాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బస్సులో వెళ్లే ప్రయాణికులకు మోత్కూరు పోలీసులు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అవగాహన సదస్సు కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ నరసింహ మాట్లాడుతూ, ఈ మధ్యకాలంలో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని, ఎవరైనా ఊర్లకు వెళ్తే ముందస్తుగా మీ పక్కింటి వారికి, పోలీస్ శాఖ వారికి సమాచారం అందించాలని, మేము వచ్చి మీ ఇంటి వైపు గస్తీ తిరుగుతున్నామని, విలువైన వస్తువులను బ్యాంకులో లేక వెంట పెట్టుకుని వెళ్లాలని సూచించారు. గ్రామంలో ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనిపిస్తే హండ్రెడ్కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. షాపు యాజమాన్యాలు షాపు బయట, లోపల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో head constables Narasimha, constable Srinivas, Muthaiah, Samreena పాల్గొన్నారు.
వర్షాకాలం, ఎండాకాలం, పెళ్లిళ్ళ సీజన్, పండుగల సీజన్, జాతరల సీజన్, ఉబ్బరం ఆరు బయట నిద్రిస్తుంటాం. మీ వస్తువులో ఉన్న జాగ్రత్త, బంగారం మీ జాగ్రత్త అని చెప్పడానికి వచ్చాం మోత్కూరు పోలీస్ తరఫున. మీరు ఎందుకంటే B bus, B seat, seat కోసం ఆలోచిస్తారు కానీ మెడలో ఉన్న బంగారం గురించి, బ్యాగుల గురించి ఆలోచిస్తారు. రోజు ఒక కంప్లైంట్ వస్తుంది మాకు, బ్యాగ్ మర్చిపోయిన ఎవరు ఎత్తుకపోయారు, బ్యాగ్ మర్చిపోయారు ఎవరు ఎత్తుకపోయారు అని. ఇవన్నీ జాగ్రత్త పెట్టుకోండి. బస్సు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ మీ మెడలో ఉన్న బంగారాన్ని కొంచెం మీ బయటకు ఇట్లా చుట్టుకు మెడకు చుట్టుకొని జాగ్రత్తగా ఎక్కండి. బ్యాగులు జాగ్రత్త చూసుకోండి. మీ పిల్లలుంటే ముందు ఎక్కి సీట్ ఆపుకోండి, కొంచెం జాగ్రత్త పట్టించుకోండి.
దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుచున్నాము. బైకుల దొంగతనాలు, పశువుల దొంగతనాలు, ట్రాన్స్ఫార్మర్ దొంగతనాలు, స్నాచింగ్లు, రాబరీలు, ప్యాకెట్స్ దొంగిలిస్తారు. మీరు ఎక్కడికైనా చుట్టాల ఇంటికి వెళ్ళినా లేదా మరే పని మీద ఇల్లు వదిలి వెళ్ళిపోతే తప్పకుండా మీ ఇంటి పక్క వారికి మరియు పోలీసు శాఖ వారికి సమాచారం ఇవ్వండి. మేము వచ్చి మీ ఇంటి వైపు గస్తీ తిరుగుతాం. షాపులు ఉన్నవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ షాపులు క్యాష్ కౌంటర్లు, షాపు యజమానులు షాపు బయట లోపల సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి మరియు సెన్సార్ అలారం పెట్టుకోవాలి. వేసవికాలం వచ్చేస్తుంది కావున ప్రజలందరూ ఆరు బయట పడుకుంటారు కాబట్టి అలాంటి సమయాల్లో మహిళల మెడల్లో ఆభరణాలు, కాళ్ళ మెట్టలు, సెల్ ఫోన్లు దొంగలు దొంగిలించిపోయే అవకాశం ఉంది. కావున అప్రమత్తంగా ఉండాలి. మీ ఇంటి వద్ద లేదా మహిళలు పొలాల వద్ద ఉన్నప్పుడు అపరిచిత వ్యక్తులు అడ్రస్ అడగడానికి ఉంది అంటూ ఒంటరి మహిళల దగ్గరకు వచ్చి మెడలో గొలుసు.
అలాంటి నేరాలు జరగకుండా మీరే జాగ్రత్త పడాలి.
మూడోది చైన్ స్నాచింగ్ అయిపోయింది కదా, హౌస్ బ్రేకింగ్స్, తర్వాత క్యాటిల్ థెఫ్ట్స్, మొత్తం నాలుగు. ఓకేనా? హౌస్ బ్రేకింగ్స్ అంటే ఏం లేదు, ఇప్పుడు ఈ రెండు నెలల కాలంలో మనకి ఫంక్షన్లు అని పండుగలు అని బాగా జరుగుతుంటాయి. ఆ టైంలో మనం ఏం చేస్తాం, ఇంటికి తాళాలు వేసి అందరం వెళ్ళిపోతాం. అందరం వెళ్ళిపోతున్నాక ఏం చేస్తారు, మధ్యాహ్నం టైంలో రెగ్గింగ్ వస్తారు. రెగ్గింగ్ చూసుకుంటే ఏ ఇంటికి తాళం వేసారు, ఏ ఇంటికి వేయలేదు చూసుకుంటూ పోతుంటారు. అర్థమైందా? అది చూసుకొని పోయి మళ్ళీ వస్తారు కదా, ఆ హీరోలు నైట్ వస్తారు. వచ్చేసి ఏం చేస్తారు, హౌస్ బ్రేకింగ్ చేస్తారు. హౌస్ బ్రేకింగ్ చేసి ఇంట్లో తాళాలు అవి పలగొట్టి, బీరువా తాళాలు అవి పలగొట్టి ఉన్న వరకు తీసుకొని పోతారు. సో మీరు ఎవరైనా సరే ఇంటి నుంచి అందరూ తాళాలు వేసుకొని పోయేటప్పుడు స్థానికంగా పక్కన వాళ్ళకి చెప్పండి, గో ఇంటికి పోతున్నా కనీసం గో మా ఇంటి వైపు ఒకసారి చూడండి అని. ఏ సార్ మా ఇంటికి మాకు వాళ్ళ బాధ సార్, మేము చెప్పం సార్ అంటే కనీసం అక్కడ ఉన్న స్థానిక పోలీస్ స్టేషన్ వాళ్ళకి చెప్పండి. ఓకేనా? ఇక్కడ ఓన్లీ మోత్కూరులే కాకుండా పక్క ఊరోళ్ళు కూడా ఉండొచ్చు, వాళ్ళకి కూడా చెప్తున్నాం. ఇంకోటి, చిన్నపిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో ఎండాకాలం కాబట్టి వాళ్ళకి సెలవులు ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి.